నమస్తే, welcome to Z B nine news. Ramagundam police commissionerate Mancherial zone Nilwai police station పరిధిలోని వెంచపల్లి ఫెర్రీ పాయింట్ నీల్వాయి పోలీస్ స్టేషన్ ను రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాసులు ఐపీఎస్, మంచిర్యాల డీసీపీ సుధీర్ కేకన్ ఐపీఎస్, ఇతర పోలీస్ అధికారులతో కలిసి సందర్శించి పడవలు నడిపే వారితో, చేపలు పట్టే వారితో మాట్లాడి అక్కడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రాంతం గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో, మావోయిస్టులకు సంబంధించి మరియు వారి కదలికలు ఈ ప్రాంతంలో ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం నీల్వాయి నూతన పోలీస్ స్టేషన్ భవన నిర్మాణ పనులను పరిశీలించి నిర్మాణం పనులు త్వరగా పూర్తి అయ్యేలా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు, చెన్నూరు రూరల్ సీఐ సుధాకర్, చెన్నూరు ఇన్స్పెక్టర్ రవీందర్, నీల్వాయి ఎస్ఐ సుబ్బారావు, కోటపల్లి ఎస్ఐ మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
Okay, screen screen shot. Okay,
Video automatically record.
record అయిపోతుంది. Okay, good, very good. And if you want to see the this person, can you zoom in? Maximum zoom, but we can't recognize.
Sir, face recognition
ఓకేనా?
sir. Eighteen seventeen ఉన్నాయి సార్. టూ జీపీఎస్ ఉంటాయి సార్ అక్కడ. ఒక్కొక్క దానికి ట్వెల్వ్ ట్వెల్వ్ రావాలి సార్ మనకి. సో ఎయిటీన్ సెవెంటీన్ వచ్చింది కాబట్టి మనకు క్యారీ ఆన్ కావచ్చు సార్.
క్యారీ ఆన్ కావచ్చా? మినిమం ట్వెల్వ్ ట్వెల్వ్ కావాలి.
ట్వెల్వ్ ట్వెల్వ్ సార్. సర్కిల్లో మనం ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు చూడొచ్చు సార్. ప్రజెంట్ మన హోమ్ పొజిషన్ ఇది సార్. సో వెంచన్పల్లి బోట్ పాయింట్లో ఉన్నాయి సార్. సో మనం ఈ ఏరియాలో ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఎటు సైడ్ అయినా వెళ్ళి రావచ్చు సార్. సో ఈ లోపు మనకి ఏదైనా బ్యాటరీ డిఫాల్ట్గా సరిపోదు రిటర్న్కు అన్నప్పుడు దాని ఆటోమేటిక్గా మాకు హోమ్ పాయింట్కి వస్తుంది.
కాయిందరా అంతేనా? అట్లా కూడా ఓకే. మనం దిగుడేనా?
ఇది కూడా స్టార్ట్ అయిపోయింది. ఎందుకు అలా పడితే పట్టారు మనం. మరి నువ్వు ఇక్కడ పడేసావు, మళ్ళీ డెప్త్ ఎక్కువ ఉంటుంది. ఓకే, మీరు కూడా స్టార్ట్ చేసుకోండి.
అటు చూస్తాను ఒకసారి ఇటు.
అట్లాంటి దానికి పోకూడదు. తర్వాత యూత్ కూడా ఇందాక అక్కడ మత్స్యకారుల పిల్లలు ఉన్నారు. ఒక పెన్- ఆ అబ్బాయి టెన్త్ క్లాస్ చదివినాడు, అతను ఇంకా చేస్తున్నాడు. అట్లాంటి వాళ్ళకి గ్రో కావడానికి ఛాన్సెస్ ఇవ్వడుతున్నాం. మాకు అతన్ని అడాప్ట్ చేసుకొని మనం ఇప్పుడు ఇంటర్మీడియట్ చేయించి కొద్దిగా ఉద్యోగానికి ఇవ్వడానికి, అట్లాంటి వాళ్ళందరినీ ఇటు సైడ్ చూడమని చెప్తున్నాను నేను పబ్లిక్.